హాయ్ అండి అందరికీ, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు కూడా ఎలా ఉన్నారు కింద కామెంట్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దు. ఇంకా మొదటిసారి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళైతే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఈరోజు టాపిక్ ఏంటి అని అంటే, నేనైతే వీడియో thread bangles మీద మన కుందన్స్తో కానీ మ్యాట్ ఫినిషింగ్ గ్లాస్ ఫిట్టింగ్ కుందన్స్తో కానీ డిజైన్స్ వేయడం చూసాము. నేనైతే కొత్తగా ఆలోచించి అయితే thread bangles మీద పెయింట్తో అయితే డిజైన్ చేయబోతున్నాను ఈ వీడియోలో. అయితే ఫస్ట్ నుంచి వీడియో అయితే రికార్డ్ చేయలేదు. నేను ఆల్మోస్ట్ 80% వర్క్ ఫినిష్ అయ్యాక చేస్తున్నాను. ఎందుకు అని అంటే 2 డేస్ పట్టిందండి నాకు ఈ వర్క్ చేయడానికి. కాబట్టి 2 డేస్ నుంచి వీడియో రికార్డ్ చేయడం అవ్వలేదు. ఇంట్లో పిల్లలతో, ఇంట్లో పనులతో అండ్ మా షాప్ ఉంది కదా, షాప్ రన్ చేసుకుంటూ నాకు 2 డేస్ నుంచి వర్క్ చేయడం వీడియో తీయడం కుదరలేదు. అలా అనేసి కొన్ని క్లిప్స్ అయితే నేను యాడ్ చేస్తాను. సరే, ఇవాళ ఖాళీగా ఉన్నాను కదా అనేసి లంచ్ టైంలో అయితే ఇవాళ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. అయితే ఈ ఆలోచన నాకే ఫస్ట్ టైం వచ్చిందని నేను చెప్పట్లేదు. ఫస్ట్ నాకు నేను కొత్తగా అనిపించింది నాకైతే. ఇంతకుముందు ఎవరు చెయ్యలేదు అని కాదు, చేసే ఉంటారు. బట్ నాకు నేను కొత్తగా చేశాను కాబట్టి కొత్తగానే అని నేను అనుకుంటున్నాను. ఒకవేళ ఈ వీడియో మొత్తం చూశాక మీరు ఈ బ్యాంగిల్స్ ఎలా ఉన్నాయో కింద కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. లేదా మీ సలహాలు ఏమైనా ఉంటే అవి కూడా ఇంకెలా మార్పు చేస్తే బాగుంటుందో కూడా చెప్పడం అయితే అస్సలు మర్చిపోవద్దు. అయితే ఇంకేంటంటే ఇప్పుడు మన యూట్యూబ్ చేసినంత మాత్రాన తప్పే ఉంది చెప్పండి, తప్పేం కాదు కదా. కనీసం అరే ఇప్పుడు యూట్యూబ్ చేయగానే డబ్బులు వెంటనే వచ్చేస్తాయా? అన్నీ డబ్బుల కోసం కాదండి. నాకు ఈ ఆర్ట్ ఇలాంటి బ్యాంగిల్స్ చేయడం, జ్యువెలరీ మేకింగ్ చేయడం అనేది నాకు చిన్నప్పటి ఒక కళ. ఇట్లాంటివి ఎక్కువ క్రియేట్ చేయడం అనేది నాకు ఆశ. అన్ని పనులు డబ్బుల కోసమే కాదు కదా, కొన్ని సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది. నేను బాగా ప్రెషర్లో ఉన్నప్పుడు లేదా ఏదైనా బాధలో ఉన్నప్పుడు ఇలాంటివి చేస్తే నాకు కొంచెం మైండ్కి రిలీఫ్గా అనిపిస్తుంది. అండ్ ఇంకొకరు అడిగిన నన్ను క్వశ్చను, మాకు తెలిసిన వాళ్ళే బాగా అంటే నా ముందు బాగానే చేస్తున్నావు అని పొగిడేసి వెనక మాత్రం నవ్వుకుంటున్నారు. అది నాకు అర్థమైంది. అయితే నవ్వుకోవాల్సినంత అవసరం ఏముందండి? ఇప్పుడు యూట్యూబ్ చేయగానే డబ్బులు వెంటనే వచ్చేస్తాయా? ఇప్పుడు మనం పుట్టాము, పుట్టగానే వెంటనే నడిచేసి పాకేసి అన్నం తినేసి స్కూల్కి వెళ్ళి చదువుకుని వెంటనే జాబులు చేసామా? లేదు కదా. ప్రతి దానికంటూ ఒక టైం అనేది ఉంటుంది. సో నేను ఇప్పుడే స్టార్ట్ చేశాను, కొద్దిగా గ్రోత్ వస్తుంది. ఇప్పుడు నవ్విన వాళ్ళే మనం సక్సెస్ అయ్యాక ఏం చేసావు అని వెకిలిగా నవ్విన వాళ్ళు అరే ఏం చేసావురా అనే స్థాయికి మనం అయితే ఎదగాలి. ఎప్పుడైనా ఒకరి మాటల్ని పట్టించుకుంటూ పోతే అయితే జీవితంలో ఎప్పుడు ముందుకు వెళ్ళలేము. ఇది నా సెల్ఫ్ ఎక్స్పీరియన్స్. నేను ఒకప్పుడు బాగున్నప్పుడు నా దగ్గర ఉండి నా దగ్గర నాతో సలహాలు విని నాతో మంచిగా మాట్లాడిన వాళ్ళందరూ ఇప్పుడు నేను కొంచెం లో అయ్యేసరికి వాళ్ళ మాట తీరు అండ్ ఫోన్ చేసినా లిఫ్ట్ చేయకపోవడం, ఎక్కడ ఏం అడుగుతామో అని ఫోన్ చేసినా లిఫ్ట్ చేయకపోవడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. ఇలాంటివన్నీ నాకు వాళ్ళకి నేను చేసిన సహాయం గుర్తొచ్చినప్పుడు అరే నాకు నేను ఊరికే మాట్లాడడానికే చేస్తున్నాను కదా, ఫోన్ లిఫ్ట్ చేయడానికి ఏమైంది అని నాకు అనిపించినప్పుడు చాలా బాధ అనిపిస్తుంది వాళ్ళు అలా చేయడము. టైం ఎప్పుడూ ఒకేలా ఉండదండి, ప్రతి ఒక్కరికి మారుతూనే ఉంటుంది. అందుకోసం అని ఎవరిని ఎవరు చులకన చూడక్కర్లేదు. ఇవాళ కష్టపడుతున్నాము, రేపు సుఖపడవచ్చు. ఇవాళ సుఖపడ్డ వాళ్ళు రేపు కష్టపడవచ్చు, ఏదైనా జరగచ్చు. ఏదో అంటారు కదా, బళ్ళు ఓడలు అవుతాయి, ఓడలు బళ్ళు అవుతాయి. ఒకప్పుడు మహాభారతంలో అర్జునుడు శ్రీకృష్ణుడిని ఒక మాట అడిగాడంట. ఒక పదం రాయి కృష్ణ, నేను ఆ పదం ఆనందంలో ఉండి చదివినా దుఃఖంలో ఉండి చదివినా ఒకే వాక్యం రాయి అన్నాడట. అప్పుడు శ్రీకృష్ణుడు ఏం రాశాడు? ఈ సమయం వెళ్ళిపోతుంది అని రాశారంట. అర్థమైందా నేను మీకు చెప్పింది ఏంటి అంటే, ఒకవేళ సంతోషంగా ఉన్నప్పుడు మనం ఆ వాక్యం చదివామనుకోండి, ఈ సమయం వెళ్ళిపోతుంది అని ఆ వాక్యం మనం చదివినప్పుడు అప్పుడు ఏమనిపిస్తుంది? ఇది శాశ్వతం కాదు, ఈ సంతోషం శాశ్వతం కాదు అని మనకు రియలైజ్ అయ్యి ఎక్కువ ఉబ్బి తబ్బిబ్బవ్వకుండా మన లిమిట్లో మనం ఉంటాం. అదే దుఃఖంలో ఉన్నప్పుడు చదివామనుకోండి, ఈ సమయం వెళ్ళిపోతుంది అనే వాక్యాన్ని, అప్పుడు ఏమనిపిస్తుంది? ఈ సమయం వెళ్ళిపోతుంది, ఓకే మనం ముందు ముందు ఇంకొంచెం బెటర్ పొజిషన్కి వెళ్తాము, దానికోసం ఇంత దుఃఖించవలసిన అవసరం లేదు అని అప్పుడు మనకు మనమే మోటివేట్ చేసుకున్నట్లు ఉంటుంది. ఆనాడే చెప్పారండి పెద్దలు, ఎప్పుడు ఏది శాశ్వతం కాదని. అందుకోసం అనేసి ఇప్పుడు మనకున్న బంధుత్వాలన్నీ దూరం చేసుకోవడం కరెక్ట్ కాదని నా ఉద్దేశం. డబ్బు ఒకటే అన్నీ కాదు, అన్నీ శాశ్వతానికి డబ్బు ఒక్కటే ముడి పెట్టొద్దండి. కొన్ని డబ్బుతో కొనలేనివి కూడా ఉంటాయి. ఎన్ని ఆస్తులున్నా ఏదున్నా కానీ మనం డబ్బుతో ఏమీ కొనలేము. ప్రేమని బంధుత్వాన్ని మాత్రం కొనలేము. డబ్బు ఉంటేనే ఇవాళ రేపు, డబ్బు లేకపోతే ఎవ్వరు లెక్క చేయరు. ఇది మాత్రం నేను బాగా అర్థం చేసుకున్నాను నా సెల్ఫ్ ఎక్స్పీరియన్స్తో. మన సొంత వాళ్ళైనా సరే మన నేను ఇలా ఎందుకు మాట్లాడుతున్నానంటే, కొంతమంది నన్ను అన్న మాటలు నేను యూట్యూబ్ వీడియోలో చేస్తున్నానని, ఇన్స్టాగ్రామ్లో ఈ పనికిరానివంతా చేసి పెడుతున్నానని.
ఇప్పుడు
ఇది పనికిరానివి ఎలా అవుతాయండి? ఇది నా ఆర్ట్, నేను సొంతంగా చేయగలుగుతాను. ఇది వాళ్ళు చేయగలగలేరు, చెయ్యి కలగలేరు కాబట్టే నన్ను ఇలా కామెంట్ చేస్తున్నారు. సరే, అలా ఎవరి కామెంట్ వాళ్ళ దగ్గరే ఉంచుకోండి, ఎవరి వాళ్ళకే ఉంటాయి, మనం బాధపడాల్సిన అవసరం లేదు.
ఎందుకో వెకిలిగా కాకపోతే ఏంటి అని అంటే వెకిలిగా అలా వెకిలిగా నవ్వినప్పుడు కొంచెం బాధేసిద్ది. అని నేను ఇంత కష్టపడి చేస్తున్నాను, వాళ్ళు ఎంకరేజ్ చేయకపోయినా పర్లేదు, ఇలా ఎందుకు డిస్కరేజ్ చేయాలని బాధ అనిపిస్తుంది. సరే చులకనగా నవ్వటం, వెకిలిగా నవ్వటం, సరే ఇవాళ ఏమీ లేకపోవచ్చు, రేపు ఉండొచ్చు, ఎప్పుడు పరిస్థితి ఒకేలా ఉండదు. దయచేసి ఎవ్వరు ఎవరిని చులకనగా చూడొద్దు. రేపు మనం ఎవరినైతే చులకనగా చూస్తామో ఆ వ్యక్తితోటే మనకు అవసరం రావచ్చు. రేపు ఏ మొహం పెట్టుకొని వెళ్ళి అడుగుతామండి? మీరు ఆలోచించండి ఒకసారి. అంటే ఇది నాకు ఎక్స్పీరియన్స్ అయింది కాబట్టి నేను చెప్తున్నాను, మీరు అలా చేశారని కాదు. ఎవరికైనా ఒకవేళ ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఉంటే నాతో షేర్ చేసుకోండి. నేను ఒకరు మనల్ని ఏదైనా పని చేసినప్పుడు ఎంకరేజ్ చేయకుండా వెకిలి నవ్వులు నవ్వుతున్నారు అంటే for the first reason ఏంటి అంటే వాళ్ళు జెలస్ ఫీల్ అవుతారు. అరే నేను చెయ్యలేనిది వాళ్ళు చేస్తున్నారే అని ఫస్ట్ ఆ ఫీలింగ్ అయితే వాళ్ళకు వస్తుంది. అరే ఎక్కడ బాగుపడిపోతారో, ఎక్కడ ఇదైపోతుందో, ఎక్కడ గ్రోత్ వస్తుందో ఈ ఛానల్కి, ఎక్కడ ముందుకు వెళ్ళిపోతారో అన్న ఫీలింగ్ కూడా వాళ్ళకు వస్తుంది. వాళ్ళు చేయలేనిది ఏదైనా మనం చేసినప్పుడే వాళ్ళు మన గురించి వెనక చెడుగా మాట్లాడడం స్టార్ట్ చేస్తారు. ఎందుకంటే ముందు మాట్లాడే ధైర్యం ఉండదు కాబట్టి వెనక సోది మాటలు మాట్లాడడానికి తయారవుతారు. ఇది ఎవరైనా కావచ్చండి, సొంత వాళ్ళైనా బయట వాళ్ళైనా ఫ్రెండ్స్ అయినా ఎవరైనా అంత, ఎవరిని నమ్మటానికి లేదు. ఈ రోజుల్లో అలా ఉందన్నమాట. ఒకరినొకరు అనడానికి ఏముంది, కలికాలం, కాలమే అలా ఉంది ఇవాళ రేపు. ఆయన అయితే ఇంకొక కామెంట్, ఇంకొకరు ఇంకో మాట ఏమన్నారంటే, అరే ఈ బ్యాంగిల్స్ చేస్తుంది, ఆర్డర్స్ ఏమి రావట్లేదు, ఎందుకు చేయాలి, డబ్బులు వేస్ట్ ఎందుకు చేసుకోవాలి, ఏం పని లేక చేస్తుంది, ఓ ఏం చేసిన బ్యాంకులు ఇంకెవరు చేయరా, ఇలాంటివన్నీ కూడా వినపడుతూ ఉంటాయి. సరే నాతో డైరెక్ట్గా అనకపోయినా వేరే వాళ్ళతో అన్నారు, నాకు తెలిసింది అది. ఎందుకు అనాలండి, నాకు ఇది ప్యాషన్, నాకు ఇష్టము ఈ వర్క్ చేయడము, నా సంతోషం కోసం నేను చేస్తున్నాను. ఇవేం డబ్బుల కోసం కాదే, అన్ని ప్రతి ఒక్కటి డబ్బులతో ముడిపెట్టొద్దు. మన డబ్బులతో కొనుక్కోలేని సంతోషం కూడా నాకు ఈ వర్క్ చేస్తే నాకు అంత రిలీఫ్గా ఉంటుంది. నేను ఎంత ప్రెషర్లో ఉన్నా, లేకపోతే ఏదైనా టెన్షన్లో ఉన్నా, ఏ బాధగా అనిపించినా ఎవరితో షేర్ చేసుకోను. ఇలాంటి క్రియేట్ చేస్తే నాకు కొంచెం మైండ్ డైవర్ట్ అవుతుంది, కొత్త కొత్త ఐడియాస్ వచ్చి కొంచెం రీఫ్రెష్గా ఫీల్ అవుతాను. సరే అండి, నాకు ఎదురైన అనుభవాలన్నీ చెప్పి మిమ్మల్ని సీజ్ చేసినట్టున్నాను. సరే ఈ బ్యాంగిల్స్ అయితే చూసారు కదా, నేను మన ఛానల్లో బ్యాంగిల్స్ వీడియో పోస్ట్ చేయక చాలా రోజులు అవుతుంది. ఇప్పుడైతే 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ రీసెంట్గా పోస్ట్ చేశాను గివ్ అవే. ఇంకో 2-3 డేస్లో అయితే ఇంకొక 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ గివ్ అవే అయితే ప్లాన్ చేస్తున్నాను. అదే మొన్న లో కాస్ట్లోనే పెట్టాను కదా, అవే సేమ్ అవే జ్యువెలరీ గివ్ అవే కానీ లేదా క్యాష్ ఆన్ డెలివరీ మీద కానీ లో ప్రైస్కి ఒక వీడియో ఇవ్వబోతున్నాను. దానికి కూడా ఇంకో 2-3 డేస్లో వీడియో అయితే రిలీజ్ చేస్తాను. ఈ బ్యాంగిల్స్ కూడా ఎలా ఉన్నాయో కింద కామెంట్ చేసి చెప్పండి, మర్చిపోవద్దు. నేను మీకు ఈ వీడియో ఒక 5-10 నిమిషాల వీడియో మాత్రమే కనిపిస్తుంది. నేను ఈ సెట్ చేయడం వెనక నా 2 డేస్ కష్టం ఉందండి. ఆ కష్టాన్ని గుర్తించైనా మీరు ఒక లైక్ చేస్తే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇలాంటి మరిన్ని క్రియేట్ చేసి మీకు అందించడానికి నాకు ఇంకా కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుందన్నమాట. ఇంకోటి ఏంటి అని అంటే, మీకు ఎవరికైనా ఇలాంటి బ్యాంగిల్స్ కానీ లేదా ఇంకొంచెం వేరే డిఫరెంట్ మోడల్స్లో కానీ కావాలనుకుంటే, ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కదా, బ్రైడ్స్ కానీ హల్దీకి ఇలా ఏ కలర్లో కావాలంటే ఆ కలర్లో నేను కస్టమైజ్ చేసి అయితే ఇవ్వగలను. రీజనబుల్ ప్రైస్కి, బయట మార్కెట్ కంటే తక్కువగానే ఇస్తాను. ఒకవేళ ఎవరికైనా కావాలి అనుకుంటే కింద కామెంట్ చేయండి. నేను కామెంట్ చేస్తే వాళ్ళకి నా వాట్సాప్ నెంబర్ అయితే ఇస్తాను. త్రూ మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇంకోటి, ఈ వీడియో మీకు కనుక నచ్చితే లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దండి. చెప్పాను కదా, మీరు చేసే ఒక లైక్ నాకు చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. And thank you for watch and please subscribe.